నమస్కారం, JP News స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కమలానంద భారతీ స్వామీజీ చేపట్టిన సంపూర్ణ గ్రామ దేవాలయ సందర్శన రథయాత్రను నేడు డక్కిలి మండలం వెల్లంపల్లి స్తంభాల గిరీశ్వర స్వామి ఆలయం నుండి వెంకటగిరి M.L.A కురుగుండ్ల రామకృష్ణ విజయపథం జెండా ఊపి ప్రారంభించారు.
నేడు నెల్లూరు జిల్లా డక్కిలి మండలం దేవుడు వెల్లంపల్లె గ్రామంలోని స్తంభాల గిరీశ్వర ఆలయ ప్రాంగణంలో హైందవ ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆలయ పరిరక్షణ కోసం భాగ్యనగరం పీఠాధిపతులు అయిన పరమహంస పారివ్రాజకాచార్య పూజ్య కమలానంద భారతీ స్వామీజీ సంపూర్ణ గ్రామ దేవాలయ సందర్శన రథయాత్రను వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా డక్కిలి జడ్పీటీసీ రామచంద్రనాయుడు ఆధ్వర్యంలో మహాసభను ఏర్పాటు చేశారు. ఈ సభలో హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ చైర్మన్ PVRK Prasad, Pragna Bharati అధ్యక్షుడు హనుమాన్ చౌదరి, దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి మన్మోహన్ సింగ్, టీడీపీ ధర్మ ప్రచార పరిషత్కి చెందిన ముక్తేశ్వరరావు, M.L.A కురుగుండ్ల రామకృష్ణ, టీడీపీ జిల్లా నాయకులు చిలకం శంకర్రెడ్డి, ఏఎంసీ చైర్మన్ పులికలు రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ మహాయజ్ఞానికి సంబంధించిన సభకు అశేషంగా భక్త జనాలు పాల్గొన్నారు. ఈ క్రమంలో భారతీ స్వామీజీ మొదటగా సంబాల గిరీశ్వర స్వామి ఆలయంలో గణపతి హోమంని నిర్వహించిన అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. తదుపరి సభలో ఈయన మాట్లాడుతూ డక్కిలి, వెంకటగిరి, బాలయ్యపల్లి 3 మండలాల్లో గ్రామ గ్రామాల్లో హిందూ ధర్మ ప్రచారం చేస్తామన్నారు. ఈ సందర్భంగా టీటీడీ కంకణాలను M.L.A తదితర చేతులకు కట్టారు. ఈ రథయాత్ర నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో గ్రామ గ్రామాలలో ఇంటి ఇంటికి ధర్మ ప్రచారం చేస్తామని అన్నారు.
స్టాంప్ అంతా వైశాల్యం లేని దేశాలు భారతదేశాన్ని ఆక్రమించాయి. భారతదేశపు రక్తాన్ని చూడని జాతి, భారతదేశపు మెతుకుని తినని దేశము ఈ ప్రపంచంలో ఒకటి లేదు. కానీ ఈ రోజున భారతదేశము రాజకీయాలు కాదు, దేశానికి ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎట్టు పెట్టుకున్నాము, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కొద్దిమంది కానీ కాదు, రాజు. మన నరేంద్ర మోడీ గారు గత 2 సంవత్సరాల క్రితం ప్రధానమంత్రి కాగానే అరబ్ ఎమిరేట్స్ వెళ్తే 800 సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవాలయం కట్టుకోవడానికి ఒక ముస్లిం దేశంలో స్థలం ఇచ్చారు.
1400 సంవత్సరాల చరిత్రలో ఈ దేశంలో దేవాలయాలు కూలగొట్టడమే చరిత్రగా ఉండే మతము. ఒక దమ్ము ఉండేవాడు, శీలము ఉండేవాడు, దేశభక్తి ఉండేవాడు ఆ దేశానికి పోతే ఆ దేశభక్తికి తల వంచినటువంటి వాడు దేవాలయం కట్టుకోవడానికి స్థలం ఇచ్చారు. అది భారతదేశం అంటే. మనం కత్తి పట్టుకుని, ఆటం బాంబు పట్టుకుని ప్రపంచాన్ని మెడలు వంచలా. మన దేశభక్తితో, దైవభక్తితో, మన వ్యక్తిత్వంతో, మన సౌశీల్యంతో ప్రపంచాన్ని మెడలు వంచాం. ఆ రకమైనటువంటి ఒక వ్యక్తిత్వాన్ని మనకు ఇచ్చింది మన దేవుడు, మన దేవాలయం. మన దేవుడికి ప్రాణం ఉంది, అందుకనే రోజు దేవాలయానికి పోవాలి. శాస్త్రం ఏం చెప్తున్నదంటే, ప్రతిదినము దేవాలయానికి వచ్చి నన్ను దర్శించుకునే నా భక్తుడు ఏ కారణము చేతనైనా ఒక రోజు దేవాలయానికి రాకపోతే, రోజు వచ్చి నన్ను దర్శించుకునే నా భక్తుడు ఈ రోజు ఈ దేవాలయానికి ఎందుకు రాలేదా అని దేవుడే దేవాలయానికి వచ్చి, దేవుడే భక్తుడి ఇంటికి వచ్చి భక్తుడిని పరామర్శిస్తాడు అని చెప్పి ఆగమశాస్త్రం చెప్తున్నది. నువ్వు దేవాలయానికి రాకపోతే దేవుడే నీ ఇంటికి వస్తాడు. ఈ రకమైన శాస్త్రం కానీ ప్రమాణం కానీ ఒక్క మాట కానీ ఏ మతంలోనైనా ఉందా మీకు తెలియదేమో. అసలు వేరే మతంలో దేవుడు 7 ఆకాశాలకు పైన ఉంటాడు, ఇంతవరకు ఒక్క ఆకాశం కిందికి దిగలా. ఆ దేవుడు 7 ఆకాశాల పైన.